Hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసామండి పోచంపల్లిలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. వీళ్ళే స్వయంగా మగ్గాలపై నేస్తా ఉంటారు. పిఎం ఇక్కత్ హ్యాండ్లూమ్ ఫ్యాషన్. వీళ్ళ దగ్గర కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్రెడీ నేను విజిట్ చేసి చూసాను, అందుకే వీడియో కూడా చేయడం జరిగింది. ఫస్ట్ అయితే చూద్దాం. ఇక్కడ చూపిస్తున్నవి ఫస్ట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి మనం డ్రెస్సెస్ కి యూజ్ చేయొచ్చు. అలాగే చాలా మంది బ్లౌజెస్ కూడా స్టిచ్ చేపించుకుంటారు కదా, ఓకే మీటర్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వన్ ట్వంటీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ లో అయితే ఉంటాయి. చాలా కలెక్షన్ అయితే ఉందండి. సార్ చూడండి మీరు కూడా. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి.
దా కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఇది మస్టర్స్ ఫ్యాబ్రిక్.
ఓకే
మ్యామ్ ఇది మస్టర్స్ ఫ్యాబ్రిక్ అండి.
okay
మనకు కూడా దీంట్లో ఇది స్మూత్ ఉంటుంది, కొంచెం రిచ్ ఉంటుంది. క్లాత్ కొంచెం మందం ఉండకుండా పలచగా ఉంటుంది.
okay
అంటే కౌంట్ థ్రెడ్ అనమాట వీటిని.
ఓకే
ఇది కూడా మనకు లెహంగాస్కి సారీ ఫ్యాబ్రిక్ కానీ కుర్తాస్ కానీ ఇట్లా కుట్టించుకుంటారు.
okay dresses, kurtas.
చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట.
ఇది ఎంత పడుతుంది సార్ మీటర్?
ఇది three hundred three fifty rupees meter పడుతుందండి.
ఓకే,
ఇక్కడ ఉన్నాయండి కలర్స్ మీకు ఇక్కడ.
చాలా కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అవుతున్నాయి కదా సార్. ఓకే
మ్యామ్ ఇది కాటన్ శారీస్ అండి. Eight hundred thousand rupees మధ్యలో ఉంటుందండి.
okay
ఇది మస్టర్స్ అండర్ అండి, only cotton.
only cotton. Okay
మస్టర్స్ మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి.
okay
మస్టర్స్ అనేది కొంచెం షైనింగ్ డిఫరెంట్ ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది, కొంచెం రిచ్గా ఉంటుంది.
okay అందుకే కాస్ట్ కూడా ఎక్కువ ఉంది.
కాటన్లో కూడా మీకు single single weaving double weaving ఉంటుంది. అందులో కూడా విత్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది కదా సార్?
ప్రజెంట్ పీ టూ అనేది విత్ బ్లౌజ్ అండి.
ఈ two okay without blouse.
ఇవేమో వితౌట్ బ్లౌజ్ అండి.
Okay
ఇవేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఇవేమో టూ థౌజండ్ రూపీస్ అండి.
ఓకే
నెక్స్ట్ అండి ఇక్కత్లో కూడా డబల్ నీత్ అని చెప్పాను కదా, కాటన్లో కూడా ఇలా అండి.
ఓకే
ఇది కొంచెం థ్రెడ్డింగ్ కౌంట్ ఎక్కువ ఉంటుంది, కొంచెం మన ఇక్కత్ కాటన్ డిజైన్స్ ఎక్కువ ఉంటుంది, పటోలా డిజైన్స్ కానీ ఇవన్నీ ఉంటాయండి.
okay
ఇందులో మనకు టూ థౌజండ్ నుంచి వెళ్ళి త్రీ థౌజండ్ మధ్యలో ఉంటుందండి. లైక్ డిజైనర్ కాన్సెప్ట్ కూడా ఉంటుంది ఇందులో కొంచెం.
డిజైనర్ పీస్.
నెంబర్ ఆఫ్ ఉంటాయి మేము కాటన్లో.
ఓకే
కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను. మేము మధ్యన మాకు సమంత గారు క్యాట్లాగ్ ఇచ్చారు కదమ్మా, మన హ్యాండ్లూమ్ శారీస్ వేయమని, ఇదే శారీ అన్నమాట.
okay అవును, గుర్తుపెట్టాం.
ఇది ఫైవ్ థౌజండ్ నుంచి వెళ్ళి ఎయిట్ థౌజండ్ మధ్యలో ఉంటుందండి. వాటిలో Tailor వాళ్ళు వాడతారు అనమాట, అంటే ఆర్గానిక్ కలర్స్ వాడతాం అనమాట.
Five to eight. ఓకే
దాంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ ఉంటాయండి. వీటికి ఇంకో ప్రత్యేకత ఏంటంటే మేము మన వెదర్ తగ్గట్టు క్లాత్ చేంజ్ అవుతుంది గుణం, అందుకనే మస్టర్స్ ఎక్కువ వాడతారు అనమాట మన ఇండియన్ వైజ్గా.
ఓకే.
పోచంపల్లి కాటన్ అందులో నెంబర్ వన్ అండి.